నమస్తే, welcome to NHTV and Nationalist Hub. నేను రఘునందన్. మొత్తానికి ప్రపంచవ్యాప్తంగా కూడా పలు దేశాల జీడిపిలు రకరకాలుగా మనకు అప్ అండ్ డౌన్స్ కనబడుతూ ఉన్నాయి. అటు షేర్ మార్కెట్లు కూడా అల్లకల్లోలంగా మారుతున్నాయి. మరోవైపు ఫారెక్స్ రిజర్వ్ల విషయంలో కొంత తేడాలు కనబడుతూ ఉన్నాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే భారత జీడిపి విషయంలో కూడా కొంత మనకు ఎంతవరకు ప్రోగ్రెస్ ఉంది అనేది కొంత అనుమానకరంగా కనబడుతోంది. నిజానికి మన భారత ప్రభుత్వం చేసిన తప్పేమీ లేనప్పటికీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న పరిణామాలన్నీ మన భారత్ మీద ఎలా ప్రభావం చూపెడుతున్నాయి, చాలా సీరియస్ కాన్సిక్వెన్సెస్ కనబడుతున్నాయి. అసలు ఏమిటి మన ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉంది? మనము 5th ప్లేస్లో ఉన్నామని చెప్పుకుంటున్నప్పటికీ అంతా పూర్తిగా రంజుగా ఉందా పరిస్థితి, లేకపోతే ఆందోళనకరంగా ఉందా? ఇదంతా ఒక ఎత్తు అయితే మరోవైపు అసలు బంగ్లాదేశ్తో భారత్ యుద్ధం చేసి గెలిచి బంగ్లాదేశ్ని కూడా స్వాధీనం చేసుకుంటే అయిపోతుంది కదా అని కొత్త చర్చ మొదలైంది ఈ మధ్య. అంటే నిజంగానే బంగ్లాదేశ్తో యుద్ధం చేయాలని మనందరం కోరుకుంటున్నామా, లేకపోతే ఏదైనా దేశం కోరుకుంటోందా? ఒకవేళ నిజంగా భారత్ గనక బంగ్లాదేశ్తో యుద్ధం చేసి గెలిచి బంగ్లాదేశ్ని కైవసం చేసుకునే పరిస్థితే నిజంగా హైపోథెటికల్ అనిపించినప్పటికీ నిజంగా అలా జరిగితే భారత్ నిలదొక్కుకోగలుగుతుందా ఈ విషయాన్ని? మనం గొప్ప దేశం అని మనం అనుకుంటున్నాం, కానీ ఒకవేళ యుద్ధం చేస్తే మనకు వచ్చే దుష్పరిణామాలు ఏంటి? ఇవన్నీ కూడా మనం మాట్లాడదాం. ఆసక్తికరమైన వీడియో ఇది, మనం మాట్లాడదాం. మనతో పాటు ఎక్స్పర్ట్గా ఉన్నారు డాక్టర్ జీవీఆర్ శాస్త్రి గారు, సీనియర్ ఎకనామిస్ట్. శాస్త్రి గారు నమస్తే అండి, welcome to Nationalist Hub. Yeah Sastry గారు, రెండు అంశాలను నేను ఇక్కడ అడుగుతూ ఉన్నాను. మొదటిగా భారత ఆర్థిక వ్యవస్థ విషయంలో మనం ఎంతవరకు ప్రోగ్రెస్ అవుతూ ఉన్నాము, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అనేది మొదటి అంశంగా మనం మాట్లాడుకుందాం.
భారతదేశ ఆర్థిక వ్యవస్థ అంటే ఇప్పుడు మనం జీడిపిగా చూస్తున్న private consumption, private investment, government expenditure, net exports, ఈ నాలుగు అంశాల మీద ఆధారపడి మన జీడిపి చాలా వేగంగా పెరుగుతూ వచ్చింది. కానీ కిందటి క్వార్టర్లో 8.2 ఉన్నది ఇప్పుడు 5.2 వచ్చిందని చెప్పి అంటున్నారు. అంటే తగ్గింది, బాగా తగ్గిపోయింది, 3% తగ్గిపోయింది. అది ఎందుకు తగ్గిపోయింది అంటే ప్రైవేట్ కన్జంప్షన్ బాగా కన్జంప్షన్ పడిపోయింది, కన్జంప్షన్ లెవెల్ లేదు అంటారు. కన్జంప్షన్ లెవెల్ లేకపోవడం అంటే కొనుగోలు శక్తి, కామన్ మ్యాన్ పర్చేసింగ్ పవర్ దగ్గర ఎక్కడో తేడా కొట్టింది. అంటే కన్జంప్షన్ దగ్గర తేడా వచ్చింది అంటే సప్లై డిమాండ్ ఈక్వేషన్స్ లో సప్లై ఉన్నా కూడా డిమాండ్ లేకపోవడం, ఆ డిమాండ్ ఉన్నా కూడా దానికి ప్రైస్ ఎలాస్టిసిటీ అంటే ప్రైస్ దానికి యాడ్ అయ్యి ఆ ప్రైస్ వాల్యుయేషన్ ఇన్ఫ్లేషన్ మీద ఎఫెక్ట్ అయ్యి ఆ ప్రైస్ తిన్నగా పెరగడం. అంటే ఇప్పుడు మీరు మన కన్జంప్షన్ 2-3 కేజీలు అన్నది మనం ఏం చేస్తున్నాం, మనం ప్రైస్ ఎలాస్టిసిటీ వల్ల ఆ ప్రైస్ వల్ల మనం ఏం చేస్తున్నాం, ఆ కన్జంప్షన్ తగ్గించుకుంటున్నాం.
మళ్ళీ మనం ఆ కన్జంప్షన్ లెవెల్ తగ్గించుకుంటున్నాం. కేజీలల్లా మనం కేజీకి వచ్చాం. కానీ ఇక్కడ ఏమైంది, సప్లై లెవెల్ మాత్రం సేమ్ లైన్లో వచ్చింది.
ఓకే.
సప్లై రిమైన్ సేమ్, కానీ డిమాండ్ దగ్గర తేడా వచ్చింది. డిమాండ్ దగ్గర ఏమైంది, డిమాండ్లో ఏమైంది, ప్రైస్ పెరిగింది. ప్రైస్ ఎందుకు పెరిగింది? ఇన్ఫ్లేషన్కి వచ్చింది. ఇన్ఫ్లేషన్ ఎందుకు పెరిగింది? వరల్డ్ ఎకనామిక్స్ వల్ల. ఆ వరల్డ్ ఎకనామిక్స్లో మనకి మేజర్ ఇష్యూ ఏమవుతుంది ఇక్కడ, లేని సమస్యని అంటే ఇప్పుడు మనం అతి కష్టం మీద బ్రిస్క్ సమిట్లో పుతిన్ ఒక రకంగా మనని చైనాని కలపడానికి ప్రయత్నం చేసి చైనాకి మనకు ఉన్న సమస్యల్ని కొన్నిటి సాల్వ్ చేశారు. అది america కి ఇరిటేషన్ అయిపోయింది. america ఏమనుకుంటూ వచ్చిందంటే ఇప్పుడు ఈ ఏషియాలో america కి చాలా స్ట్రాంగ్గా నిలబడే కంట్రీ ఏదైనా ఉందంటే అది india అని అనుకుంటుంది. మనం వాళ్ళని నమ్ముతాం కానీ వాళ్ళు మనం నమ్మరు.
ఓకే.
అంటే america కి ఏంటంటే అసలు నమ్మే గుణం లేదు. america అసలు నమ్మే గుణం లేదు, వాళ్ళు ఎవరిని నమ్మరు, వాళ్ళు వాళ్ళ వ్యక్తిత్వం అటువంటి. సో ఇప్పుడు వాళ్ళకి ఏమి ఇబ్బంది అయిందంటే చైనాతో india ఇదయ్యింది. కానీ ఇందులో ఏంటంటే ఇప్పుడు మీకు బయలాటరల్ రిలేషన్లో చూస్తే చైనాకి ఏమవుతుంది, చైనాను కూడా మనం నమ్మలేము, అలాంటి చైనాను కూడా నమ్మలేము. పోనీ అలాంటి సమస్య సాల్వ్ అవ్వలేదంటే మాట్లాడుతుంటే సమస్య సాల్వ్ అయింది.
అవును.
ఇప్పుడు పూర్తిగా చైనాను కూడా నమ్మలేని పరిస్థితి. ఇప్పుడు చైనాని నమ్మలేని పరిస్థితుల్లో ఏమైందంటే చైనాకి ఇప్పుడు బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిణామాలు కనుక మనం చూడగలిగితే ఆవిడ షేక్ హసీనా వచ్చి మన భారతదేశంలో ఉండిపోవడం మనకి బయలాటరల్ గా కరెక్ట్ కాదు అది. ఎందుకంటే ఆవిడ ఇక్కడ ఉండడంతో ఏంటంటే ఆవిడకి మనతో పాటు మిత్రత్వం మూలానే మన బాధ్యత అనుకుని ఆవిడ మనం ఉంచుకున్నాం.
అవును.
ఎందుకంటే ఇంకా ఏ దేశాలు ఆవిడని రానివ్వడానికి ఒప్పుకోవట్లేదు, అందుచేత మనం ఉంచుకున్నాం, మనం ఉంచుకోవాల్సి వచ్చింది. ఆవిడ శరణార్థి కింద ఉండవలసి వచ్చింది, ఈవెన్ దో ఆవిడ ప్రైమ్ మినిస్టర్గా ఉంది, ఆవిడ రిజైన్ చేయలేదు కాబట్టి.
అవును.
సో ఇప్పుడు ఏంటి ఇక్కడ విషయం ఏంటి, బంగ్లాదేశ్కి వచ్చింది ఏంటంటే వాళ్ళు ఏదో రకంగా ఎకానమీ 8.2% అంటే సస్టైనబుల్ ఎకానమీ, అంటే ఒక గ్రోత్ ఓరియంటెడ్ ఎకానమీ ప్రపంచంలో ఏదైనా ఉందంటే ప్రస్తుతానికి india ఒకటే. india ఒకటే గ్రోత్ ఓరియంటెడ్ ఎకానమీలో వెళ్తుంది.
ఓకే.
ఇంకతమా అన్నీ ఏం వెళ్ళట్లా. అమెరికన్ ఎకానమీ ఉందంటే చిట్ట చివరన ఉంది, అది 36 లక్షల డాలర్ల ట్రిలియన్ డాలర్ల బాహ్య అప్పులో ఉన్నారు. ఏంటి వాళ్ళకి బయట నుంచి అప్పులతో ఉన్నారు, వాళ్ళు అప్పులు చెలరేగిపోతున్నారు.
ఓకే.
అంచేత మీరు ట్రంప్ ఎన్నికైన ట్రంప్ ఏమంటున్నాడు, గవర్నర్ ట్రూడో అంటున్నాడు. అంటే కెనడాని మేము కెనడా వచ్చి మాతో కలిసిపోయిన గొడవ ఉండదు, ఎందుకు ఈ గోవాలంతా అంటున్నాడు.
అవును.
మెక్సికో మీరు ఒక 51వ రాష్ట్రంగా తీసుకుంటాం, మెక్సికోని 52వ రాష్ట్రంగా తీసుకుంటాం అంటున్నాడు.
అంటే దాని అర్థం ఏంటి? కెనడా america వల్ల కెనడాకి 120 నుంచి 150 బిలియన్ డాలర్ల ప్రయోజనం పొందుతున్నప్పుడు దాన్ని ఏ రకంగా చెయ్యాలి అనేది వాడికి తెలియట్లేదు.
ఓకే.
వాడికి ఏంటి ఇప్పుడు వాడు ఏమన్నాడు, మీరు మా దగ్గర నుంచి లెవెల్ తీసుకుంటున్నారు కాబట్టి, మీ ఎనర్జీని మేము కొనుక్కుంటున్నాం కాబట్టి, మా నుంచి మీకు గ్రీన్ ఎనర్జీ ఇస్తాం కాబట్టి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీరు బెటర్ ఏంటంటే మీరు ఒక స్టేట్గా తయారైపోండి, ఎందుకు మీకు ప్రైమ్ మినిస్టర్షిప్, మీకు సిటిజన్, మీరు నేషనల్ ఎందుకు, మాతో పాటు కలిసి ఉండండి అంటున్నాడు ఆయన.
ఓకే.
అదే విషయాన్ని ఆయన మెక్సికోకి కూడా చెప్పేసి.
అవును అవును.
ఇప్పుడు 51వ రాష్ట్రం, 52వ రాష్ట్రం అంటే ఏంటి ఇది? ఇప్పుడు మీరు వీళ్ళు చూస్తే అక్కడ ఇజ్రాయెల్ చూస్తే ఏమైంది, ఇజ్రాయెల్ వాళ్ళు కూడా పెరిగిపోయారు. వాళ్ళే గోలాన్ హైట్స్ నుంచి వాళ్ళు ఇంకా బఫర్ జోన్ కూడా తీసేసుకుని సిరియాను ఆక్యుపై చేసేసారు. సిరియాలో వాళ్ళు ఎంత కావాలనుకున్నారో అంతా తీసేసుకున్నారు,
హెరాన్ మౌంటైన్ దగ్గర
సో అక్కడ అన్ని పాతుకున్నారు. సో ఇప్పుడు ఏంటి, మీరు america ఇజ్రాయెల్ యొక్క ఇంటిగ్రేటెడ్ మోడల్ చూస్తే వాళ్ళకేంటి ఇప్పుడు గ్రోత్ ఓరియంటెడ్ ఉన్న ఎకానమీ ఏదైనా ఉంది అంటే అది indian economy. సో మనం శత్రువుకి america కి ఎంతో అంతే దూరం china కి. ఇప్పుడు china ఎకానమీ ఏమైంది, డౌన్ ట్రెండ్ లో ఉంది. సో china వాళ్ళు ఏమనుకుంటారు, డెఫినెట్ గా india ఎకానమీ పడిపోవాలనుకుంటారు. indian economy పడిపోవాలంటే ఏంటి, indian economy పడిపోతే మనకి డిమాండ్, సప్లై డిమాండ్ ఈక్వేషన్ లో వాళ్ళ డిమాండ్ పెరుగుతుందన్న ఉద్దేశం వాళ్ళకి.
అవును.
వాళ్ళ డిమాండ్ పెరిగితే ఏమవుతుంది, వాళ్ళ ఫారెన్ ఎక్స్చేంజ్ రిటర్న్స్ పెరుగుతాయి, వాళ్ళ రేట్స్ పెరుగుతాయి, వాళ్ళ డొమెస్టిక్ మార్కెట్ సస్టైన్ అవుతాయి. వాళ్ళ డొమెస్టిక్ మార్కెట్ సస్టైన్ అవ్వాలనుకున్నప్పుడు వాళ్ళకేంటి ఇప్పుడు, సో మనకేంటంటే మనకంటూ ఒక ముసలం పెట్టేయాలి, మనకేంటి ఒక పుల్ల పెట్టేయాలి, ఏదో ఒకటి చోట ఒక నిప్పెంటింగ్ చేస్తే గొడవ వదిలిపోతుంది.
అవును.
ఆ నిప్పు మనకి ఎలా పెట్టారంటే బంగ్లాదేశ్లో పెట్టారు.
బంగ్లాదేశ్ రూపంలో
మనకి పర్మనెంట్ నిప్పు ఎలాగో ఉంది, ఏది పాకిస్తాన్.
పాకిస్తాన్.
ఆ పర్మనెంట్ నిప్పుకి ఏంటి వాళ్ళకేంటి, వాళ్ళ ఎకానమీలో సస్టైన్ అవ్వట్లేదు. వాళ్ళు ఏం చేయాలంటే ముందు డబ్బులు అడుగుతున్నారు, ఏమన్నా బాబు మాకు ముందు మాకు అప్పేయండి అంటున్నారు.
అవును.
సో వాళ్ళకి అప్పేయాలంటే ఎన్ని వేల బిలియన్ డాలర్లు వేయాలి. అదే ఇప్పుడు బంగ్లాదేశ్ అనుకోండి, బంగ్లాదేశ్ దగ్గర కొన్ని రిజర్వ్స్ ఉన్నాయి, అవన్నీ ఖాళీ చేసి వాళ్ళని కూడా ఇచ్చేస్తే సో మనకి రెండు రకాల రిఫ్యూజీల రూపంలోనూ మనకి ఇబ్బంది కలిగించవచ్చు. యుద్ధం రూపంలో అంటే ఇప్పుడు యుద్ధం అంటే స్పెషల్గా యుద్ధం చేసి వాళ్ళు మన మీద కొట్టేది ఏమో కానీ వాళ్ళు కనుక కొన్ని 2-3 డ్రోన్స్ ఉపయోగించినా కూడా మనం మొత్తం ఆర్మీని అటు సైడ్ పెట్టి ఒక 6 months మనం ఆర్మీని కనుక అటు చుట్టుపక్కల నడిపితే మన ఖర్చు ఎంత అంటే ఆల్మోస్ట్ $100 billion, $200 billion ఖర్చు వెళ్ళిపోతుంది.
ఓకే.
అన్ప్లాన్డ్ ఎక్స్పెండిచర్కి వెళ్ళిపోతాం మనం. అన్ప్లాన్డ్ ఎక్స్పెండిచర్, ఇది నాన్ ప్లాన్డ్, ఇది ప్లాన్డ్గా లేని ఎక్స్పెండిచర్కి డిఫెన్స్ బడ్జెట్లో అవుట్లే చేయవలసి వస్తుంది.
అవునవును.
సో ఇలాంటి ఎక్స్పెండిచర్, అబ్నార్మల్ ఎక్స్పెండిచర్, భారతదేశం అసాధారణ లాభం పొందింది అని వాళ్ళకి america వాళ్ళకి కనుగొట్టింది.
అది అసాధారణ లాభం ఎలా వచ్చిందంటే రష్యా నుంచి ఆయిల్ వీళ్ళు డిస్కౌంటెడ్ తీసుకున్నారు, ఆ క్రూడ్ ఆయిల్ని రిఫైన్డ్ చేసి మన యూరోపియన్ మార్కెట్కి అమ్మారు.
అవును.
ఇప్పుడు $700 బిలియన్ ప్లస్ ఫారెన్ ఎక్స్చేంజ్ అయిపోయింది వీళ్ళకి. సో ఇప్పుడు వీళ్ళకి అబ్నార్మల్ ప్రాఫిట్ వచ్చింది కాబట్టి వీళ్ళకి అబ్నార్మల్ ఎక్స్పెండిచర్కి దారులు చూపిద్దాం అనే ఒక, అంటే ఇది ఒక గేమ్. ఇది ఆ గేమ్ వాళ్ళు ఆ గేమ్ ఏంటి, రెండు రకాల గేమ్లు.
గేమ్ ప్లాన్.
america కి ఏంటంటే అబ్నార్మల్ గేమ్ చూపించి మన ఎక్స్పెండిచర్ పెంచాలి, మనకు లాస్ చేయాలి. అది ఏంటి, china దీన్ని అడ్వాంటేజ్గా ఎలా తీసుకుంటుందంటే, ఓ పర్వాలేదు ఇది బాగానే ఉంది, మన మార్కెట్ సస్టైన్ అవుతుంది, ఇండియన్ మార్కెట్ డౌన్ అయితే కనుక ఇది డ్యూయల్ ఎఫెక్ట్, ఇది డ్యూయల్ ఎఫెక్ట్ ఉన్న ప్రాబ్లం కాబట్టి అలా america చేసినా మనకు కూడా ఉపయోగకుశలోపరు అని చెప్పి వాడు ఏం చేస్తున్నాడు, వాడు దీనికి బంగ్లాదేశ్కి సహకారం చేయడానికి, అందుకే ఏంటి బంగ్లాదేశ్లో స్పై షిప్ తీసుకొచ్చి పెట్టారు.
అవునవును.
ఎవరు? china వాడు.
china.
సో ఇప్పుడు ఏంటి మన పరిస్థితి ఏంటి, మనం ఏ రకంగా వీళ్ళని ఇచ్చేయాలంటే నా ఉద్దేశం ప్రకారం modi గారు, నాకు షరారే షరీఫ్ పివి నరసింహరావు గారి మాట గుర్తొస్తుంది. ఆయన షరారే షరీఫ్లో ఆల్మోస్ట్ ఒక 70-80 మంది తీవ్రవాదులు వెళ్ళిపోయి లోపల దాక్కున్నారు దర్గాలో.
దర్గాలో.
షరారే దర్గా అంటే మొత్తం మిలిటరీ, అది పెద్ద మీటింగ్ జరుగుతుంటే పివి నరసింహరావు గారు ఒకటి అన్నాడంట, అసలు మనం ఫైర్ ఎందుకు చేయాలి, అసలు మనం ఎందుకు చేయాలి, మనం ఏమీ చేయకుండా ఖాళీగా అలా కూర్చుందాం అన్నాడు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఎంతకాలం ఉంటుందో, ఒక 60 రోజులు డబ్బు, వాళ్ళు భోజనాలకి 60 రోజులు ఉంటారు, 70 రోజులు ఉంటారు, 80 రోజులు ఉంటారు. తర్వాత వాళ్ళకి భోజనాలు అవసరం అవుతాయి, బయటికి రావాలి. అలాగే ఆయన అన్నట్టుగా కరెక్ట్గా 75 రోజులు బయటకు వచ్చేసారు అందరూ, మొత్తం వెపన్స్ పెట్టేసి. అదే మనం ఫైర్ చేసి అంతా చేస్తే అంతా ఇదైపోతుంది. సో ఇప్పుడు బంగ్లాదేశ్ని స్ట్రాటజిక్ అలయన్స్గా ఎలా చేయాలంటే, మనం అలా అని బంగ్లాదేశ్తో గొడవ పెట్టుకుంటే అక్కడి నుంచి వచ్చే రెఫ్యూజీస్ని మనం బంగ్లాదేశ్ వెస్ట్ బెంగాల్ యాక్సెప్ట్ చేయగలదా?
అవును.
వెస్ట్ బెంగాల్ రాష్ట్రానికి ఎక్కువ ఇబ్బంది అవుతుంది.
అంటే ఇక్కడ ఒక చర్చ జరుగుతుందండి, అంటే బంగ్లాదేశ్ మీద యుద్ధానికి వెళ్ళి అక్కడ మనమే
ఆర్థిక వ్యవస్థలో యుద్ధం చేయకుండా యుద్ధం గెలవడమే గొప్పతనం. యుద్ధం చేయకుండా యుద్ధం గెలవడం గొప్పతనం. అందులో బంగ్లాదేశ్ కంట్రీతో అసలు యుద్ధం చేయవలసిన అవసరం లేదు. కానీ అలా అని ఖాళీగా మనం ఇచ్చేయడం. సో వాళ్ళని ఏంటంటే వాళ్ళకి, ఎందుకంటే ఈ పద్ధతిలో, ఎందుకంటే మీరు 2-3 క్వాలిటేటివ్ ఫ్యాక్టర్స్ చూడండి. ఎప్పుడూ లేనిది పాకిస్తాన్ నుంచి, అంటే పాకిస్తాన్ ఇస్లామాబాద్ నుంచి ఢాకాకి డైరెక్ట్గా ఫ్లైట్ వేసారు. సో అంటే ఏంటి, ఇప్పుడు వీళ్ళు కావాలంటే టెర్రరిజాన్ని ఇక్కడి నుంచి అక్కడికి ఎక్స్పోర్ట్ చేయొచ్చు, ఎక్కడికి?
చేసుకోవచ్చు.
ఢాకాకి.
అవును.
చైనాకి ఎక్స్పోర్ట్ చేయొచ్చు. సో మనకు కొన్ని పొటెన్షియల్ థ్రెట్స్ ఉన్నాయి. మన ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ ఏముంటాయనేది చూసుకోవాలి. ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ ఏముంటాయి, ఎంతవరకు ఉంటాయి, వాళ్ళు ఎంత ఆహార పదార్థాలు నిల్వలు ఎంతవరకు ఉన్నాయి, వాళ్ళు ఎంతవరకు సస్టైన్ అవుతారు, వాళ్ళ ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఏంటి, గోల్డ్ రిజర్వ్స్, వాళ్ళకి గోల్డ్ రిజర్వ్స్ కూడా పెద్దగా ఏం లేవు, ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ లేవు, వాళ్ళు మొత్తం ఇండస్ట్రియల్ ఎకానమీ అంతా టెక్స్టైల్ ఎకానమీ. ఆ టెక్స్టైల్ ఎకానమీని ఏ రకంగా వాళ్ళని స్ట్రెస్ లో తీసుకెళ్లొచ్చు, సో ఏ రకంగా వాళ్ళని మనం ఇచ్చేయగలం. ఎందుకంటే మన ఫారెన్ సెక్రటరీ వెళ్ళి మాట్లాడి వచ్చిన తర్వాత, ఆ ఫారెన్ సెక్రటరీ వెళ్ళి మాట్లాడిన తర్వాత ప్రెసిడెంట్ మీరు మమ్మల్ని అర్థం చేసుకోవాలి, ఇప్పుడు మా బంగ్లాదేశ్ యాక్సెప్ట్ చేసే స్థితిలో లేదు, లేనిపోని అన్ని పెట్టాడు.
అవును.
అంటే మాట్లాడవలసిన రీతి రివాజు కూడా మర్చిపోయి ఫారెన్ ఎలా ఉంటుంది అనేది కూడా ఆయనకి తెలియదు అనమాట.
తెలీదు. అవును.
ప్రైజ్ విన్నర్ అని మరి ఆయనకి అంత ఉన్న ఒక బైలాటరల్ రిలేషన్ లో ఫారెన్ డైలాగ్ని ఏ రకంగా మాట్లాడతారో అది కూడా ఒక ఫారెన్ సెక్రటరీ వచ్చి 4-5 రోజులు ఉండి మా చెప్పిన తర్వాత కూడా ఈయన కాంప్రమైజ్ అవ్వట్లేకపోతున్నాడు అంటే ఇబ్బందులు ఉన్నా కూడా అంటే వెనక నుంచి ఎవరో నడుపుతున్నారు.
ఓకే. ఓకే. సో శాస్త్రి గారు, ఇక్కడ మీరు అన్నట్లుగా భారతదేశం బంగ్లాదేశ్తో యుద్ధం చెయ్యకుండానే గెలవాలి అనేది ఒక మాట అన్నారు. అండ్ ఇక్కడ మన విషయానికి వస్తే ఒక్కసారి we will come to the Bharat point of view అయితే ఇక్కడ 7% 2024లో జీడిపి ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. బట్ ఇప్పుడు మీరు 5.2 అన్నారు. సో ఇది ఆందోళనకరమైన పరిస్థితి మన భారత్ విషయంలో ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే గ్లోబల్ డైనమిక్స్ మీరు చూస్తే కనుక యూకే కానీ యూరోప్ కానీ లేకపోతే america అయినా సరే, america చాలా స్ట్రెస్లో ఉంది. america ఎకానమీ చాలా పవర్ఫుల్ స్ట్రెస్లో ఉంది. america ఎకానమీ ఇదే రకంగా ట్రంప్ వచ్చిన తర్వాత వాడు కనుక ఇది అవ్వలేకపోతే ఎకానమీ కొలాప్స్ అయిపోతుంది.
ఓకే.
అమెరికన్ ఎకానమీ కొలాప్స్ దగ్గర ఉంది. వాళ్ళు చాలా స్ట్రెస్లో ఉన్నారు, అన్బిలీవబుల్. ఎందుకంటే వాళ్ళకి అబ్నార్మల్ ఎక్స్పెండిచర్ తట్టుకోలేకపోతున్నారు.
ఓకే.
యూక్రెయిన్ అబ్నార్మల్ ఎక్స్పెండిచర్, ఇంకోటి Israel expenditure, Israel abnormal expenditure. So front వారు. థర్డ్ ఏంటంటే తైవాన్ లో వాళ్ళు పెద్ద గుడారం, వాళ్ళు పెద్ద స్టాండ్ బైగా చైనాకి అగెనిస్ట్ గా స్టాండ్ బైగా నుంచోవడం. ఈ మూడు వాళ్ళకి స్ట్రెస్ అయిపోయి వాళ్ళ కరెన్సీ లెవెల్ డౌన్ అవడం, తర్వాత కంట్రీస్ ద్వారా ఆ డాలర్ని వీక్ చేయడం, ఆ డాలర్ వీక్ అవడంతో ఏమైందంటే మొత్తం ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ బ్యాలెన్సెస్ తగ్గడం, అప్పులు పెరిగిపోవడం, కాస్ట్ ఆఫ్ డెప్ట్ ఎక్కువ పెరిగిపోవడం, వ్యయం పెరిగిపోవడం, ఇవన్నిటిని చూస్తే కనుక వాళ్ళకు ఒక పద్ధతిగా లేరు.
Okay. Okay.
వాళ్ళ సిస్టమాటిక్ అలా ఎక్కడో తేడా కొట్టింది అనేది చాలా స్పష్టంగా తెలిసిపోతుంది.
Okay. Okay.
సో వాళ్ళు దాని నుంచి తప్పించుకోవడం కోసం. సో మనం ఏంటి, మనం ఎక్కువ ఇంపాక్ట్ అవుతాం, america నుంచి ఎక్కువ ఇంపాక్ట్ అవుతాం. america నుంచి అయినా సరే, china నుంచి అయినా సరే మనకి ఇంపాక్ట్ ఉంది.
ఓకే.
china వస్తువులు $120 బిలియన్ బిజినెస్ చేసాం. బిజినెస్ చేసిన దానికేని దీనికి ఇవన్నిటికీ ఒకదానికి ఒకటి ఒకటి ఇమ్ముడిపడి ఉన్నాయి.
సో ఎలాంటి సొల్యూషన్ ఉంటుంది ఇందులోంచి బయటపడడానికి మనం?
అంటే మనం చాలా జాగ్రత్తగా ఇదేంటంటే డ్యూ డెలిజెన్స్ చేసుకోవాలి. తర్వాత స్ట్రెస్ ఉంది, చాలా స్ట్రెస్ ఉంది మనకు. ఆర్థికవేత్తలు చాలా ఒక కమిటీగా ఏర్పడి అంటే ఇదే రకమైన సిచ్యువేషన్ మనం, ఎందుకంటే ఒకటే మన domestic market volatile market.
ఓకే. Okay.
ఏంటంటే డొమెస్టిక్ మార్కెట్ చాలా సిచ్యువేషన్, డొమెస్టిక్ రంగాలు మీరు రియల్ ఎస్టేట్ రంగం చూసుకున్నా సరే, మీరు టెక్నాలజీ రంగం చూసుకున్నా సరే, ఇండస్ట్రియల్ అవుట్పుట్ చూసినా సరే, అగ్రికల్చరల్ అవుట్పుట్ చూసినా సరే, ఇవన్నీ ఏమవుతున్నాయంటే ఒకదానికొకటి ముడిపడి డౌన్ అయిపోతున్నాయి.
ఓకే. ఓకే.
అయిపోతుంటే బ్యాంకింగ్ సెక్టర్ ఏమవుతుంది, బ్యాంకింగ్ దాంట్లో మీకు ఇన్వెస్ట్మెంట్స్ అంటే వాళ్ళ దగ్గర డిపాజిట్లు చేయడానికి ప్రజల నుంచి డిపాజిట్ల రూపంలో బ్యాంకులు సేకరించే డబ్బులు లేవు. బ్యాంకుల దగ్గర అంత డిపాజిట్లు సేకరించడానికి లేదు.
ఓకే.
ఎందుకంటే ప్రజల దగ్గర కరెన్సీ డౌన్ అయిపోయింది. ప్రజల దగ్గర కరెన్సీ ఎందుకు డౌన్ అయిపోయింది? రియల్ ఎస్టేట్ రంగం అయినా సరే, వాళ్ళ అగ్రికల్చరల్ రంగాలు అయినా సరే, ప్రొడక్టివిటీ రంగాలు అన్నీ డౌన్ అయిపోతున్నాయి. సో అవి ఎందుకు అవుతున్నాయంటే అవన్నీ connected with the foreign economies.
Okay.
Foreign economies connected వల్ల ఏమవుతుంది, ఈ రెండింటి మధ్య కూడా చాలా తేడా వచ్చింది. సో ఇదంతా ఏంటంటే internal economics, macro and micro level economics లో వచ్చే రకరకాల రూపాలు మారిపోవడంతో అది ఏమైందంటే మన పాలసీ అంటే ఇప్పుడు మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఉందనుకోండి, అది మన భారతదేశ ఆర్థిక వ్యవస్థగా మనం బడ్జెట్ పార్లమెంట్ లో బడ్జెట్ ప్రవేశపెట్టి అందులో మనం ఏమైనా రూపకల్పనలో కానీ పాలసీ మేకింగ్ లో కానీ మార్చుకోవచ్చు.
ఓకే.
కానీ మన చేతిలో ఉండదు, ఇది మన చేతిలో ఉండదు.
అవును.
మనం ఏంటి దానికి తగ్గట్టుగా బ్యాలెన్స్ చేస్తూ ఉండాలి. సో ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ ప్లే చేయవలసింది ఏంటి?
ఓకే.
Foreign exchange markets, currency markets, తర్వాత ఇంటర్నల్ గా డొమెస్టిక్ మార్కెట్ ని ఏ రకంగా స్టెబిలైజ్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు మనకి మన దగ్గర రెండే విషయాలు ఇంపార్టెంట్, కొనుగోలు శక్తి, essential commodities pricing. Essential commodity pricing మీద కొనుగోలు శక్తి ఎఫెక్ట్ చాలా విపరీతంగా ఉంటుంది.
ఓకే.
ఆ రెండింటిని బ్యాలెన్స్ చేయవలసిన బాధ్యత ఇన్ఫ్లేషన్ రూపంలో రిజర్వ్ బ్యాంక్ మీద ఉంటుంది.
సో శాస్త్రి గారు, ఫైనల్గా ఒక మాట చెప్పండి, ఇప్పుడు ఈ 2 నెలలు కీలకమవుతున్నాయా మనకి, ఎలా అర్థం చేసుకో?
ఈ 2 నెలలు చాలా క్రూషియల్.
ఓకే.
జనవరి, డిసెంబర్, జనవరి 31, ఫిబ్రవరి 15 దాకా చాలా క్రూషియల్గా వెళ్తుంది, చాలా క్రూషియల్.
ఓకే.
ఎందుకంటే ఇది మామూలు క్రూషియల్ కాదు, ఇది తెలిసిపోతుంది కదా ప్రజలు, ప్రతి పౌరుడికి వాళ్ళ ఇంట్లో తెలిసిపోతుంది.
అవును.
స్ట్రెస్ వచ్చేసింది, ఆ స్ట్రెస్ కనబడిపోతుంది, ఆ స్ట్రెస్ it is visible. ఎందుకంటే అది ఏంటి ఇంటర్లింక్డ్, ఇది మొత్తం అంతా ఆ గ్లోబల్ ఎకనామిక్స్ లో గ్లోబల్ సప్లై చైన్ మేనేజ్మెంట్, ఆ supply chain management, global supply chain management hit అయిపోవడం, ఆ global supply chain management hit అయ్యడంతో ఏమైంది, ఆ మొత్తం అంతా హిట్ అయిపోయింది.
ఎందుకంటే యుక్రెయిన్ ఇజ్రాయెల్ వారు కంటిన్యూస్ గా వెళ్ళడం, మీకు ఈ టైప్ నుంచి గల్ఫ్ కంట్రీస్ నుంచి మనకి దారి లేకపోవడం, మనం వెళ్ళాలంటే ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి వెళ్ళడం.
సో శాస్త్రి గారు, అంటే ఫైనల్గా ఒకటి చెప్పండి. ఇప్పుడు మీరు అన్నారు ఇందాక స్ట్రెస్ అయిపోయింది, ప్రతి ఫ్యామిలీలో స్ట్రెస్ అయిపోయింది అన్నారు కదా, అది ఏ రూపంలో ఫ్యామిలీ అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది, అంటే ఎట్లా ఎదురవుతోంది అనేది ఒక కంక్లూజన్.
అంటే కన్సంప్షన్ తగ్గిపోతుంది కదా, మన జీడిపి తగ్గిందంటే కన్సంప్షన్ తగ్గింది అంటే ప్రతి ఫ్యామిలీని కన్సంప్షన్ తగ్గిస్తుందని తెలిసిపోతుంది కదా.
అవునవును అవును.
Consumption, private investment, consumption, government expenditure, net exports, ఇదే జీడిపి. ఈ జీడిపిలో ఎక్కడ నెట్ ఎక్స్పోర్ట్స్ దగ్గర కూడా తేడా వస్తుంది. ఎందుకు వస్తుందంటే అది ఫారెన్ ఇది మూలని. కన్సంప్షన్ ఎందుకు వస్తుందంటే మనకి కొనుగోలు దగ్గర దాని మీద రెండింటి మీద తేడా వచ్చిన మూలని.
శక్తి. యా.
సో అది మా overall scenario. So it is going to, అంటే ఈ 2 నెలలు 2.5 నెలలు చాలా జాగ్రత్తగా బంగ్లాదేశ్తో వార్ చేయడం అనేది చాలా పెద్ద ఇంపార్టెంట్ కాదు. ఎందుకంటే వాళ్ళని కొట్టేసి వాళ్ళని నెగ్గేసి వాళ్ళని మనం తీసేసుకున్నాం, అది అలాంటి స్థితిగతిలోకి మనం వెళ్ళడం అవసరమా అనేది మనం ఏంటంటే మనకున్న వృత్తాకారంలో చూసుకోవాలి.
ఓకే
ఎందుకంటే మన ఎక్స్పెండిచర్ అనాలిసిస్ లో అది చూసుకోవాలి, అది ఎఫోర్డ్ చేయగలం.
ఓకే.
ఎందుకంటే మనం ఒక పక్కన పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఉంది, ప్లస్ ఇప్పుడే కాశ్మీర్ మనం సెటిల్ చేసుకున్నాం, అంత కాశ్మీర్ అంతా సెటిల్ అయింది, ఎకనామికల్ రూట్ ఏర్పడింది.
అదే. Yeah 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 yeah.
ఎందుకంటే ఢిల్లీ నుంచి శ్రీనగర్ దాకా మనం ట్రైన్ రూట్ వేసాం, ట్రైన్ రూట్ వెళ్ళిపోయింది, అది జనవరి 26 నుంచి మొదలైపోతుంది. సో ఎకనామికల్ గా దాని నుంచి కూడా మనకి కాశ్మీర్ నుంచి కూడా మనకి ఎకనామికల్ ఇన్పుట్ ఈ ఇండియా బాగా కనెక్ట్ అవుతుంది.
ఓకే.
సో టైంలో ఈ ఎక్స్పెండిచర్, అబ్నార్మల్ ఎక్స్పెండిచర్ని, అబ్నార్మల్ లాభాన్ని మనం సస్టైన్ చేయాలా, దాన్ని అబ్నార్మల్ లాభాన్ని అబ్నార్మల్ ఖర్చు రూపంలో ఖర్చు పెట్టేయాలా అనేది మనం ఆలోచించుకోవాల్సిన విషయం.
Right.
నా ఉద్దేశం అయితే ఎవరైనా మన శత్రువునైనా మనం గౌరవించవచ్చు, కానీ మిత్రుడుగా ఉండి శత్రువుగా ఉంటాడు చూసారా, మిత్రుడుగా ఉండి వాడిని మనం వాడి చేత చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవును అవును. Yeah yeah.
అలాంటి రూపంలో ఉన్నదో కొంతమంది ఉన్నారు, ఆ కొంతమంది బంగ్లాదేశ్ రూపంలో మనకు పెట్టారు.
Okay okay
so బంగ్లాదేశ్ చాలా జాగ్రత్తగా మనం ఏంటంటే స్టాక్టిఫుల్ గా యుద్ధం చేయకుండానే యుద్ధం గెలవాలి. అలానే మనకున్న ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ మనం తగ్గించుకోకూడదు. మన దగ్గర $700+ billion foreign exchange ఉన్నాయి, అవి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
okay okay.
అలానే ప్రజల కొనుగోలు శక్తిని, ప్రజల ఎసెన్షియల్ కమోడిటీస్ మీద ఎఫెక్ట్ లేకుండా రిజర్వ్ బ్యాంక్ సస్టైనబుల్ యాక్ట్ చేసుకోవాలి.
Thank you very much Shastri garu. Thank you very much for the elaborated analysis. Thank you very much. So అదండి పరిస్థితి. సో సింగిల్ లైన్లో సింపుల్గా చెప్పాలి అంటే భారత ఆర్థిక వ్యవస్థ కూడా ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఒడిదుడుకుల ప్రభావాన్ని చూసిందనే చెప్పాలి, ప్రభావితం అయ్యిందనే చెప్పాలి. అందుకే మన జీడిపి ప్రస్తుతం కొంత మందగమనంలో ఉంది అనేది అర్థమవుతుంది. ముఖ్యంగా china లాంటి దేశంలో అయితే తిరోగమనంలో ఉంది అని చెప్పాలి. మనం కాస్త మందకొడిగా నడుస్తోంది, స్లోగా నడుస్తోంది అని చెప్పాలి. బట్ ఎనీవేస్ వారు అన్నట్లుగా ఈ 2-3 నెలలు ప్రజలకు కూడా కీలకమవుతుంది.
కొనుగోలు శక్తి విషయంలో కొంచెం తేడాలు వచ్చాయి. సో కాబట్టి ఎక్కడ మనం 5 కేజీలు కొనాల్సిన చోట 2 కేజీలు, 2 కేజీలు కొనాల్సిన చోట 1 కేజీ అన్నట్టుగా ఉంది ఇప్పుడు సామాన్యుల పరిస్థితి. ఇదంతా ఒక 2 నెలలు కొనసాగుతుంది అనేది సింపుల్గా మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. ఇదొకైతే బంగ్లాదేశ్తో యుద్ధం కోరుకొని యుద్ధం చేసి, Bharat పెద్ద దేశం, గొప్ప దేశం, చాలా ఆర్మ్డ్ ఫోర్సెస్ ఉన్నాయి కాబట్టి గట్టిగానే యుద్ధం చేసి బంగ్లాదేశ్ని పోరాడి గెలవచ్చు అని చాలామంది చర్చిస్తున్నారు ఈ మధ్యకాలంలో. బట్ బంగ్లాదేశ్తో యుద్ధం చేయకుండా ఎలా గెలవాలి అనేది ఇప్పుడు శాస్త్రి గారు చెప్పారు. సో ఆ పద్ధతిలో కనుక స్ట్రాటజిక్గా వెళ్తే ఖచ్చితంగా బంగ్లాదేశ్ మన మీద ఎటువంటి ప్రభావం చూపెట్టకుండా కంట్రోల్లో ఉంటుంది అనేది అర్థమవుతుంది. సో మీరేమంటారు ఈ రెండు అంశాల మీద ఒకసారి కామెంట్ చేయండి. అండ్ మీ మిత్రులకు కూడా ఈ వీడియో షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.